బొమ్మకల్ శ్రీ సమ్మక్క సారక్క జాతరను karimnagar మున్సిపల్ అధికారులు ఆధ్వర్యంలో నిర్వహించాలని కోరుతూ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోష్కి శంకర్ ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. అనంతరం మాట్లాడుతూ పోయిన జాతరకు ఐదు లక్షల ఆదాయం రాగా అందులో నాలుగు లక్షలు ఖర్చు అయినాయని మరో లక్ష రూపాయలు గ్రామ పంచాయతీకి ఆదాయంలోకి రావడం జరిగింది. గత ఆరు సంవత్సరాలు శ్రీ సమ్మక్క సారక్క జాతర ఆదాయం గ్రామ పంచాయతీ చూపలేదన్నారు. లెక్కలు కూడా చెప్పలేదు. ఇప్పుడు మున్సిపాలిటీలో కలపడంతో మళ్లీ మున్సిపల్ వచ్చే ఆదాయాన్ని గండి కొడుతున్నారన్నారు. వారికి రాజకీయ అధికారులు అండదండలున్నాయని ఆరోపించారు. కాబట్టి జాతరను మున్సిపల్ అధికారులు ఆధీనంలోకి తీసుకుని జాతర జరిపించాలని కోరారు.
బొమ్మకల్ గ్రామంలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి సమ్మక్క జాతర సెవెన్ ట్వంటీ సిక్స్లో అంతకుముందు సమ్మక్క జాతరకు ఆరు లక్షల రూపాయలు రావడం జరిగింది ఆదాయము. అందులోకెళ్ళి నాలుగు లక్షల చిల్లర ఖర్చులు అయితే ఇంకా రెండు లక్షల గ్రామ పంచాయతీకి అప్పుడు డిపాజిట్ చేయడం జరిగింది. దాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఆ జాతరను నడుపుకుంటూ దానికి వచ్చే ఆదాయాన్ని గండి కొడుతుర్రు అని చెప్పి ఇలా సోమవారం రోజున కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి వచ్చే ఆదాయము ఇంకా ఇంకెక్కువ వస్తే ఆరు లక్షలు కాకుండా పది లక్షలకు వచ్చే ఆదాయాన్ని గౌరవం ఏదైతే ఉన్నదో రెవెన్యూలో దాన్ని పట్టించుకోవడం లేదు. దాన్ని పట్టించుకొని మున్సిపల్కు అది చేయాలని చెప్పి నేను తెలంగాణ అంబేద్కర్ సంఘం నుంచి గోస్కి శంకర్ను కోరుతాను.